నమస్తే అండి. ప్రస్తుతం జరుగుతున్నటువంటి పరిస్థితులు గమనిస్తుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి అత్యవసరంగా లోకేష్ని ప్రమోట్ చేయాలి. అది ఎలా చేయాలి? ఉప ముఖ్యమంత్రిగా చేయాలి అనేటువంటి ఒక ప్రయత్నం చేశారు. ఒక ప్రయత్నం అంటే తెలుగుదేశం పార్టీ ఏదైనా ఒక కార్యక్రమాన్ని చేపట్టాలనుకుంటే ముందు దాన్ని పబ్లిక్లోకి, ఆ విషయాన్ని పబ్లిక్లో చర్చకు పెడుతుంది. దానిపైన సానుకూలత వస్తే దానిపైన నిర్ణయాలు ఉంటాయి, దానిపైన వ్యతిరేకత వస్తే వెనక్కి తగ్గుతారు. అలాగే ఉప ముఖ్యమంత్రిగా లోకేష్ గారిని చేయాలి పవన్ కళ్యాణ్ గారితో పాటు అనేటువంటి ఒక ఆలోచన వచ్చింది. దాన్ని కొంతమంది నాయకుల చేత, కొంత మీడియా, వాళ్ళ యొక్క సొంత మీడియా సంస్థల చేత దానికి సంబంధించిన విషయాన్ని బయటికి వదిలారు. దానిపైన చర్చలు జరిగినాయి. కొంత తెలుగుదేశం పార్టీలో కూడా కొంతమంది సీనియర్ నాయకులు ఇది కూటమి ప్రభుత్వం ఒప్పందం ప్రకారం ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు అయిపోయింది. ఆ తర్వాత నిర్ణయాలు తీసుకోవటం అనేది అంత ఈజీ కాదు. కూటమి పార్టీలు కూర్చొని నిర్ణయించుకునేది, ఇది ఏకపక్షంగా తీసుకునే నిర్ణయం కాదు అని చెప్పి బుచ్చయ్య చౌదరి గారు లాంటి వాళ్ళు, కొంతమంది నాయకులు, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సీనియర్ నాయకులు కూడా ఈ విషయం పైన కొంత అంటే వ్యతిరేకత నేరుగా వ్యక్తం చేయకపోయినా కొంత అభిప్రాయాన్ని వ్యక్తం చేసినటువంటిది అయితే కనబడుతోంది. కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులు లోకేష్ గారికి ఉప ముఖ్యమంత్రి ఇవ్వాలి అని చెప్పి అనేక మంది ప్రకటనలు చేయటం, అది వివాదాస్పదం కావటం, జనసేన పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా దానిపైన అలాంటప్పుడు మేము కూడా ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నాం పవన్ కళ్యాణ్ గారిని, కాబట్టి పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రిని చేసి లోకేష్ గారిని ఉప ముఖ్యమంత్రిని చేయండి అని చెప్పి వాదన తీసుకురావటం, ఇదంతా కొంత గందరగోళమైనటువంటి వాతావరణం. ఏదైతే ఏమి ఆ విషయాలపైన ఎక్కడ బహిరంగ చర్చ చేయడానికి వీల్లేదని వాళ్ళ పార్టీ ఆదేశించింది. పవన్ కళ్యాణ్ గారు కూడా వీళ్ళ కేడర్కి ఆదేశించారు. దాంతో ఆ విషయం సద్దుమణిగిపోయింది. అయితే నెక్స్ట్ ఏంటి, లోకేష్ గారికి నెక్స్ట్ ఏం చేయాలి అనేటువంటిది తెలుగుదేశం పార్టీ తీవ్రంగా ఆలోచిస్తున్నటువంటిది. అంటే పార్టీలో ప్రమోషన్ ఇవ్వటం అంటే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు ఆయన. మరి ఆయన్ని అంటే కార్యనిర్వాహక అధ్యక్షుని చేయటమా, లేకపోతే తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుని చేసేటువంటి ఆలోచన ఏమైనా చేస్తారా? అంటే ఏదో ఒక రకంగా ఈ ఉన్నటువంటి పీరియడ్లోనే లోకేష్ గారు భవిష్యత్తు నాయకుడు, భవిష్యత్ ముఖ్యమంత్రి అనే విషయాన్ని ఎస్టాబ్లిష్ చేయాలి, దాన్ని ప్రజల నుంచి కొంత యాక్సెప్టెన్స్ తీసుకోవాలి అనేటువంటి ప్రయత్నం ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ చేస్తుంది, దాంట్లో అనుమానమే లేదు. అయితే దానికి కొంత ప్రయత్నాలు అయితే మొదలైనవి.
అయితే ఇప్పుడు ముఖ్యమంత్రిగా కూడా లోకేష్ గారిని పెట్టొచ్చు, దానికి ఇప్పుడు అభ్యంతరం ఏం లేదు. వాళ్ళ యొక్క సిఎల్పి సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని ఏకగ్రీవంగా లోకేష్ గారిని సిఎల్పి నాయకుడిగా ఎన్నుకుంటే ముఖ్యమంత్రి అయిపోతారు, అదేం పెద్ద విషయం కాదు. కాకపోతే ఏంటంటే ఇటు బీజేపీ యొక్క సహకారం, అటు జనసేన యొక్క సహకారం కూడా తెలుగుదేశం పార్టీకి కావాలనుకుంటే ఇవన్నీ ఏం అవసరం లేదు, మాకు సంపూర్ణమైన మెజారిటీ ఉంది, మా పార్టీకి మేము వెళ్ళిపోగలుగుతాం అనేటువంటి నిర్ణయం కనుక తెలుగుదేశం పార్టీ తీసుకుంటే ఇంక దానిపైన పెద్దగా ఇబ్బందులు ఏం లేవు. వాళ్ళ నిర్ణయాలు తీసుకోవటానికి కావాల్సినటువంటి మెజారిటీ వాళ్ళ దగ్గర ఉంది, అలా ముందుకెళ్లే పరిస్థితి కూడా ఉంది. కాకపోతే ఏంటంటే తెలుగుదేశం పార్టీ సింగిల్గా ఎన్నికలకు వెళ్దాం అనేటువంటి ఆలోచన బహుశా చేయకపోవచ్చు. గతంలో జరిగినటువంటి వాళ్ళ యొక్క వైఫల్యాలు కానీ, వాళ్ళు తిన్న దెబ్బలు కానీ, వాళ్ళు తిన్న ఎదురు దెబ్బలు కానీ వీటన్నిటిని చూస్తే మరి భవిష్యత్తులో కూడా ఈ కూటమి కొనసాగాలనే కోరుకోవచ్చు. కానీ కూటమి కొనసాగాలని కోరుకుంటారు, కానీ వాళ్ళు ఏ నాయకుడు కూడా హైలైట్ అవ్వటం కానీ, ఏ నాయకుడు కూడా వాళ్ళని దాటిపోవటం కానీ, వాళ్ళకి మించిన అంటే వాళ్ళకి గుర్తింపు రావటం కానీ వీళ్ళు సహించలేరు. న్యాచురల్ అది. వాళ్ళ టీడీపీకి సంబంధించినటువంటి వాళ్ళ సొంత బంధువు జూనియర్ ఎన్టీఆర్ే ఒక ఎన్నికల ప్రచారం చేసిన తర్వాత ఆ పార్టీకి దూరం అయింది మనం చూసాం. అలాగే చాలా విషయాల్లో ఏంటంటే వాళ్ళకి స్వార్థం ఉంటుంది, వాళ్ళ యొక్క అవసరాల కోసం స్నేహాలు చేస్తారు, వాళ్ళ అవసరాల కోసం వాళ్ళు గట్టెక్కడం కోసం వీళ్ళని వాడుకుంటారు. అదే స్థాయిలో మళ్ళీ వాళ్ళు పేరు తెచ్చుకోవటాన్ని సహించరు. అది వాళ్ళకి సహజ లక్షణం. దానితోడు పవన్ కళ్యాణ్ గారు చాలా త్యాగాలు చేశారు, సీట్ల విషయంలో త్యాగాలు చేశారు, చాలా విషయాల్లో ఆయన ఎందుకో కాంప్రమైజ్ అయ్యారు. కాంప్రమైజ్ అయ్యి ఈరోజు ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే 21 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. వాళ్ళలో కూడా కొంతమంది తెలుగుదేశం పార్టీ నుంచి తీసుకొచ్చి బీఫారాలు ఇచ్చారు. కాబట్టి ఏంటంటే ఇవాళ ఈ టర్మ్ వరకు పవన్ కళ్యాణ్ గారు చేయగలిగింది ఏమి ఉండదు నాకు తెలిసి అయితే. కాకపోతే పవన్ కళ్యాణ్ గారికి ఉన్నటువంటి సినిమా గ్లామర్ కానీ, ఆయన కాస్త ప్రజల పట్ల ఉండేటువంటి మక్కువ కానీ, ఆయన చేసేటువంటి అంటే దూకుడుగా వెళ్ళేటువంటి స్వభావం కానీ, కొంత కూటమిలో కొంత అగ్రెసివ్గా వెళ్తున్నటువంటి నాయకుడిగా ఆయన గుర్తింపు వచ్చింది. దాన్ని కొంత తెలుగుదేశం పార్టీ సహించలేకపోయింది. తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా ప్రభుత్వంలో ఉండి బహిరంగంగా ఎలా మాట్లాడతారు, ఎలా కామెంట్స్ చేస్తారు, ఎందుకంటే ఆయన హోంమంత్రి గారి పైన కామెంట్స్ చేసినా, తిరుపతి సంఘటనలో సారీ చెప్పినా, లేకపోతే కొన్ని కొన్ని సందర్భాల్లో సోషల్ మీడియా పోస్టులపైన ప్రభుత్వం యొక్క చర్యలపైన ఆయన కొంత వ్యతిరేకమైన కామెంట్స్ చేసినా, ఇవన్నీ కూడా ఏంటంటే కొంత ఆ పార్టీలో కొంత చర్చకు దారితీసింది. పవన్ కళ్యాణ్ గారు చాలా స్పీడ్గా వెళ్తున్నారు, దానికి తోడు పవన్ కళ్యాణ్ గారు చేసే అభివృద్ధి కార్యక్రమాలు, సమీక్షలు, పవన్ కళ్యాణ్ గారు స్పీడ్గా వెళ్తున్నటువంటి విధానం ప్రజల్లో ఆయన కొంత పాజిటివ్ ఇమేజ్. అంటే పవన్ కళ్యాణ్ గారు నిలకడగా తన యొక్క మంత్రిత్వ శాఖని, తనకు సంబంధించిన శాఖల్లో పర్యవేక్షణ చేయటం, నిధులు తీసుకురావటం, అభివృద్ధి కార్యక్రమాలు చేయటం, మిగతా మంత్రుల కంటే భిన్నంగా ఆయన తన యొక్క శైలిలో కార్యక్రమాలు చేయటం, ఇది కొంత ఆయనకి పాజిటివ్ ఇమేజ్ తీసుకొచ్చింది. కాబట్టి ఏంటంటే లోకేష్ గారికి కూడా అలాంటి పాజిటివ్ ఇమేజ్ రావాలి, పవన్ కళ్యాణ్ గారి కంటే కూడా లోకేష్ గారు మంచి నాయకుడిగా ఎస్టాబ్లిష్ అవ్వాలి అనేటువంటి ప్రయత్నం. అంటే దానికి అనుగుణంగా వాళ్ళు ఏమేం చేయాలి, ఒక పక్కన పవన్ కళ్యాణ్ గారిని తగ్గించాలి, మరో పక్కన లోకేష్ గారిని పెంచాలి. ఈ లోకేష్ గారిని పెంచడానికి ఏమేం చేయాలి, ఆయనకి పార్టీ పదవుల్లో కీలకమైన బాధ్యతలు అప్పగించాలా, ప్రభుత్వంలో కీలకమైన బాధ్యతలు అప్పగించాలా, మీడియా ద్వారా ఎలా హైప్ క్రియేట్ చేయాలి, ఇవన్నీ కూడా. నిన్న ఉక్కు శాఖ మంత్రి ఆయన కూడా వచ్చి లోకేష్ గారు చాలా కష్టపడ్డారు, చాలా విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయకుండా ఉండటం కోసం ఆయన తాపత్రయపడ్డారు అనేటువంటి ప్రకటనలు. అంటే ఇవన్నీ వస్తాయి. ఎందుకంటే కొంత పాజిటివ్ ఇమేజ్ క్రియేట్ చేసుకోవాలి అంటే కొంత వాళ్ళ తాలూకు సానుకూల ప్రకటనలు చేయాలి. దీనివల్ల లోకేష్ గారి వల్ల ఇది జరిగింది, లోకేష్ గారు మాత్రమే ఈ ఆలోచన చేయగలుగుతారు. వాట్సాప్ గవర్నెన్స్ నిన్న చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్తున్నారు, లోకేష్ గారి ఆలోచనల నుంచి వచ్చినటువంటి ఆలోచన ఇది, టెక్నాలజీ పరంగా ఆయనకి మంచి నాలెడ్జ్ ఉంది, దాని నుంచి మనం దీన్ని డెవలప్ చేస్తున్నాం అనేటువంటిది. అంటే అన్ని వైపుల నుంచి, ఒక పక్కన మీడియా, ఒక పక్కన చంద్రబాబు నాయుడు గారు, మరో పక్కన ఎవరైనా వాళ్ళకి సానుకూలంగా ఉండేటువంటి కేంద్ర మంత్రులు, వీళ్ళందరూ కూడా వచ్చి ఏంటంటే లోకేష్ గారు బాగా పనిచేస్తున్నారు, లోకేష్ గారు మంచి నాయకుడు, భవిష్యత్తు నాయకుడు అనేటువంటి ఒక పాజిటివ్ ఎస్టాబ్లిష్మెంట్ ఇచ్చి తద్వారా భవిష్యత్ ఆంధ్రప్రదేశ్ నాయకుడు చంద్రబాబు నాయుడు గారి తర్వాత ముఖ్యమంత్రి పదవికి అర్హత ఉన్నటువంటి వ్యక్తి లోకేష్ గారు అనేటువంటి దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడం కోసం వాళ్ళు చేసేటువంటి ప్రయత్నం.